విశ్వవ్యాప్తంగా మన మాతృభాష తెలుగు భాష ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మరి ఈ ఘనమైన ఉత్సవం మన పాఠశాలలో కూడా ఏర్పాటు చేసుకున్నాం. తత్సందర్భంగా మన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ వారికి ఏర్పాటు చేసిన ఉచితాసనంలో కూర్చోవాలని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. ఘనంగా స్వాగతం. అమ్మ భాష కన్న అమృతంబు ఏది, నాన్న మాట కన్న నాణ్యమేది, తల్లిదండ్రులెప్పుడు దైవ సన్నిభులురా, జామివారి మాట జగతికెరుక. అమ్మ భాష కన్నా అమృతం లేదు, నాన్న మాట కన్నా నాణ్యమే లేదు. మరి తల్లిదండ్రులు మనకి ఎప్పుడు కూడా దైవ సన్నిధులు. ఇది అందరికీ తెలిసిన విషయాన్నే, జగతికి తెలిసిన విషయాన్నే జామి మాటగా చెప్పడం జరిగింది. మల్లెపూదండ మా కన్యా తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు ధరలించు మా తల్లి, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలంలో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచయుండేదాకా, రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి కృష్ణరాయుని కీర్తి, మా చెవులు రింగుమని మారి మ్రోగేదాకా, నీ ఆట ఆడుతాం, నీ పాటలే పాడుతాం, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. మరి తెలుగు విద్యార్థులుగా మనందరం అవసరం వరకు కూడా తెలుగులోనే మాట్లాడదాం. జై తెలుగు తల్లి. అమ్మ పాల కన్నా ఎంత మధురమురా అంటూ తొమ్మిదో తరగతి విద్యార్థులు వస్తారు. వెళ్ళమా. ఈ గీతాన్ని జామి సత్యనారాయణ రచించారు.
అమ్మ పాల కన్న ఎంత మధురమురా మన తెలుగు, నాన్న మాట కన్న ఎంత దృఢమురా మన తెలుగు, పసిపాప నవ్వు కన్న అందమురా మన తెలుగు, అవ్వ చెప్పే కథలు కన్నా ఇష్టమురా మన తెలుగు. తెలుగు ఎంత మధురమో తెలుసు దాని సుగుణము, తెలుగులో రచనలు తేనె నింపే కవితలు. అమ్మ పాల కన్న ఎంత మధురమురా మన తెలుగు, నాన్న మాట కన్న ఎంత దృఢమురా మన తెలుగు. నన్నయ నిక్కన ఎర్రన రచించిన భారతం, పోతనయ్య కలము నుండి కదిలినది భాగవతం. శ్రీనాథుని రాజసం శృంగార నైషధం, రాయల వారింట పూర్ణ విజయమే వినోదం. ఇంతటి ఘన కవులకు ఘనమైన వందనం, ఇంతటి ఘన కవులకు ఘనమైన వందనం. ఇదే ఇదే మన తెలుగు, ఇదే మన తెలుగు.
దానము చేయక తాను తినక లెస్స దాచిగాక తేనె తీగ కూర్చి పెనువరికి ఇయ్యగా విశ్వదాభిరామ వినురవేమ. సౌఖ్యంబునుండదు చదువు చదువనేని సరసమగును చదువు మర్మమెరిగి చదివిన చదువు విశ్వదాభిరామ వినురవేమ. తినగ తినగ వేము తీయగుండు సాధనమునొప్పను సమకూరు గరళమున విశ్వదాభిరామ వినురవేమ.
అభినందించండమ్మా. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్ కలికల్ల నిజము తెలిసిన మనుజడు నీతి పరుడు మహిళ సుమతి. ఇలా వేమన పద్యాలు, సుమతి పద్యాలు మనకి ఎంతో విలువైన చక్కటి విలువను, జ్ఞానాన్ని, అనేక రకమైన నీతులు కూడా అందిస్తాయి. అలాంటి పద్యాన్ని నిరంతరము రోజుకొక పద్యాన్ని మిమ్మల్ని పఠనం చేయమని చెబుతున్నాను. చక్కగా వాళ్ళు పిల్లల ముగ్గురు కూడా పది పద్యాలు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటో మీరందరూ భయపెడుతున్నారేంటమ్మా?
ఉప్పులేని కూర ఎప్పదు రుచులకు, పప్పులేని తిండి ఫలము లేదు, అప్పులేని వాడే అధిక సంపన్నుడు. విశ్వదాభిరామ వేమ.
దోమ.
ఎన్ని పాట్లు పడి ఎన్ని చోట్లు తిరిగి ఏ పాటు పడినను అంటనీయక అంటనీయక శని వెంట తిరుగును. భూమి కొత్తదైనను బొత్తులు క్రొత్తదెలా విశ్వదాభిరామ వినురవేమ. నీటిలోని మొసలి నినిగి ఏనుగు బట్టు బయట బయట కుక్క చేత భంగపడును. స్థానబలము కా స్థానబలము కాని తన బ తన బలము కాదయా విశ్వదాభిరామ వినురవేమ. అగ్నిశుద్ధి లేని ఆచార్యమేల చి భాండశుద్ధి లేని పాకమేల చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తేనెవరి కీయదా విశ్వదాభిరామ వినురవేమ. చంపదగిన ఎట్ట శత్రువు తన చేత చిక్కి తన చేత చిక్కిన కీడు చేయరాదు పొసగి మేలు చేసి పొమ్మంటునే పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ.
శ్రావణి అనర్గళంగా ఒకేసారి ఇరవై పద్యాలు చెప్పిందమ్మా నాకు.
ఊయ్.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి కొంచెం ఎందుకో తడబడుతున్నారు. అదేవిధంగా తేజశ్రీ కానీ వీళ్ళందరూ పదిహేను పద్యాలు చెప్పిన వాళ్ళే. మరి ప్రతిరోజు కూడా మీరు కూడా సాధన చేయండి. సాధన చేస్తే పనులు ఈ భూమి మీద నెరవేరుతాయి, దీన్ని ఎవరు ఆపలేరని అనేక రకమైన విలువలను అందిస్తున్నారు.
ఇప్పుడు అలా ఇది
ఇప్పుడు నా పాట
గట్టిగా.
తెలుగంటే తరతరాల వెలుగురా, తెలుగంటే తరతరాల వెలుగురా, తెలుగంటే తిరుగులేని పిలుపురా, శతాబ్దాల చరిత్ర గలది తెలుగురా, శతసహస్ర గనుల కృషి తెలుగురా, శతాబ్దాల చరిత్ర గలది తెలుగురా, శతసహస్ర గనుల కృషి తెలుగురా.
నోరు దగ్గర పెట్టుకోండి. ఆ. మ్మ్. అబ్బా అది ఓహో.
తెలుగు పలుకు గౌరవాలు పెంచరా, తెలుగుదనం నలుగురికి పంచరా, తెలుగు పలుకు గౌరవాలు పెంచరా, తెలుగుదనం నలుగురికి పంచరా, తెలుగంటే తరతరాల వెలుగురా, తెలుగంటే తిరుగులేని పిలుపురా, తెలుగోడా తెలుగుదనం వదలకురా, మాతృభాష అమృత భాష మరవకురా, తెలుగోడా తెలుగుదనం వదలకురా, మాతృభాష అమృత భాష
వీటికి ఫోన్ ఇప్పుడు దాకా పెట్టి వాడేసి ఉంటారు
పరభాషలేన్ని నీవు నేర్చినా అమ్మ భాషతోనే మనకు ప్రగతిరా, పరభాషలేన్ని నీవు నేర్చినా అమ్మ భాషతోనే మనకు ప్రగతిరా.
బాబోయ్.
తరతరాల వెలుగురా, తెలుగంటే తిరుగులేని పిడుగురా, తెలుగంటే తరతరాల వెలుగురా, తెలుగంటే తిరుగులేని పిడుగురా.
తాంత్రిక భాష ఒకప్పుడు మనకి పండితులు తప్ప పామరులకి అర్థమయ్యే రీతిలో ఉండేది కాదు. మనం మాట్లాడుకున్న భాష దినపత్రికల్లోనూ పాఠశాలలోనూ ఏర్పాటు చేయాలని చాలా వృద్ధిని తీసుకొచ్చిన మన గిడుగు రామమూర్తి పంతులు గారు వారి పుట్టినరోజున సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం, అదేవిధంగా హాకీ మాంత్రికుడు ధ్యానచంద్ పుట్టినరోజు సందర్భంగా క్రీడా దినోత్సవం ఒకే రోజు రావడం ఇది నిజంగా తెలుగు వారికి, భారతీయులకి అందరికి కూడా ఒక శుభ సూచకమని కూడా మనం చెప్పచ్చు. మరి ధ్యానచంద్ గురించి మన వ్యాయామ ఉపాధ్యాయుల వారు మాట్లాడతారు. మరి తెలుగు భాష దినోత్సవాన్ని, తెలుగు యొక్క మమకారాన్ని, తెలుగు యొక్క ఆవశ్యకతను ఒక్క నిమిషంలో మన పాఠశాల గణిత ఉపాధ్యాయులు మధు గారు వివరిస్తారు. వారిని ఆహ్వానించండి అమ్మా.
ఉపాధ్యాయులందరికీ నమస్కారం అండి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీ ఆశీర్వాద ఆశీర్వచనాలు. మనకి ఈరోజు రెండు పండగలు ఒకేసారి వచ్చినట్టు ఉంది. ఒకటి మాతృ దినోత్సవం, మాతృభాషా దినోత్సవం, రెండోది క్రీడా క్రీడా దినోత్సవం. ఒకటి మైండ్కి సంబంధించింది, అంటే మనసుకు సంబంధించింది. అంటే తెలుగు పద్యాలు, తెలుగు కవితలు, ఇవన్నీ తెలుగు కథలు, ఇవన్నీ చదవడం ద్వారా మనకి మైండ్ వికసిస్తుంది. అలాగే మైండ్ బాగా మనసుకి ఆనందం కలుగుతుంది. ఒక పద్యం చదివినప్పటికీ ఇప్పుడు మా తెలుగు సార్ బోలెడు పద్యాలు నేర్పుతూ ఉంటారు. మీరు అన్నీ నేర్చుకోవడం వల్ల ఒకటి తెలుస్తుంది, రెండోది మనకి ఆనందం కలుగుతుంది. ఇంకా రెండో పండగ ఏంటంటే క్రీడా దినోత్సవం. ఇది మనకి హాకీ సంబంధ హాకీ చెందినటువంటి ధ్యాన్ చంద్ గారు పుట్టినరోజు సందర్భంగా మనం క్రీడా దినోత్సవం జరుపుకుంటాం. ఇది గిడుగు తెలుగుదేమో గిడుగు రామమూర్తి గారు దినో జయంతి దినోత్సవంగా మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ రెండింటిలోనే ఒకటే ముఖ్యమైనది ఏంటంటే, మనం ముందు ఏది చేసినా కానీ చాలా చక్కగా చేయాలి. అది నేర్చుకోవడం, తెలుగు నేర్చుకున్నా ఏది నేర్చుకున్నా ముందు మనం డిసిప్లిన్గా నేర్చుకుంటే అది మాతృభాష నుంచే మిగతా భాషలన్నీ వస్తాయి. ముందు మాతృభాష మనం నేర్చుకోవాలి. మన పిల్లలు కూడా చాలామంది తెలుగు చదవలేకపోతున్నారు. తెలుగు చదవాలి, పద్యాలు నేర్చుకోవాలి. ఇవన్నీ చెప్పడానికి టీచర్స్ చాలామంది ఉన్నాం. మీరు ముందుకు రావాలి. Okay, thank you very much.
మన మధు గారు తెలుగు భాషా దినోత్సవం, వ్యామ, అదేవిధంగా క్రీడా దినోత్సవం గురించి కొన్ని విషయాలు వారు ముచ్చటించారు. వారిని మరొకసారి అభినందించండమ్మా.
ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా నా తెలుగు భాష తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. తెలుగు అన్న పదంలోనే ఎంతో మాధుర్యం ఉంది కదా. తేనెలొలుకు భాష మన తెలుగు భాష. అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. ఆగస్టు ఇరవై తొమ్మిది తేదీకి ఒక ప్రత్యేకత ఉంది. గిడుగు వెంకట రామమూర్తి గారి పుట్టినరోజు ఈరోజు. ఆయన మన తెలుగు భాషకు ఎంతో కృషి చేశారు.
అదే సార్లు చెప్తాను, వీడు పని కొడుతున్నాను కాలని చెప్తాను, ఒక భయం ఏంటి
గ్రాంధిక భాషలో ఉండే మన పాఠ్యాంశాలను కూడా వాడుక భాషలోకి మార్చాలని ఎంతో కృషి చేశారు. మన తెలుగు భాషకు ఈయన చేసిన కృషి చిరస్మరణీయం.
రాడు.
ప్రతి విద్యార్థికి సులువైన పద్ధతిలో పాఠ్యాంశాలను అందించాలని ఈయన ఎంతో కృషి చేశారు.
ఇవాళ కొట్టేసి ఇంటికాడ ఆర్డర్ నువ్వు రాలేవేటి కిట్టుకొట్టేస్తాను
ఈయన పుట్టినరోజునే మనం ఆగస్టు ఇరవై తొమ్మిది తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నాం. Thank you.
దెంగుతానే నిన్ను.
లలిత కూడా చాలా చక్కగానే తన యొక్క ప్రసంగాన్ని ప్రసాదించింది.
ఉపాధ్యాయులకు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగును వెలుగులోకి రప్పించింది కవి ఆదికవి నన్నయ్య. అంతేకాక ప్రాచీన కవుల నుంచి ప్రస్తుత కవుల వరకు ఎంతో మంది మన తెలుగుని పరిపుష్టం చేస్తున్నారు. ఇంతటి ఘనకార్యం మనకు లభించడం మనకు ఎంతో గర్వకారణం. సమర సార్వభౌముడైన శ్రీకృష్ణదేవరాయలు గారు అందుకే అన్నారు, దేశభాషలందు తెలుగు లెస్స అని. అంతేకాకుండా సుందర భాష మన తెలుగు భాష అని అప్పయ్య దీక్షితులు పొగిడారు. అంతేకాకుండా the Italian of the East అని విదేశీయుడు మనల్ని పొగడడం చాలా గర్వకారణం. ఇంతటి మంచి విశిష్టత కలిగిన తెలుగును తెగులు పుట్టిస్తున్నది ఎవరు? మనమే కదా. ఒక్కసారి ఆలోచించండి. ఇరవయవ శతాబ్దం ప్రారంభంలోనే గిడుగు వెంకట రామమూర్తి గారు మన తెలుగు భాషను వాడుకలోకి తెప్పించడానికి ఎంతో ప్రయత్నించారు. అంతేకాకుండా పామరుల నుంచి పండితుల వరకు అర్థమయ్యే భాష మన భాష. అది పత్రికలలోనూ కవితలలోనూ పద్యాల రూపంలో అందరికీ అర్థమయ్యే విధంగా మాట్లాడేదానికి ఎంతో కష్టపడ్డారు. అందుకే ఈ సందర్భంలో ఆగస్టు ఇరవై తొమ్మిది తేదీన ఆయన పుట్టినరోజు సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాము. అంతేకాకుండా తెలుగు భాషా దినోత్సవమే కాకుండా ఇంకొక అద్భుత దినోత్సవం కూడా మనకు రావడం ఎంతో గర్వకారణం, జాతీయ ఆటల దినోత్సవం. ఇది ఇలాగా రెండు దినోత్సవాలు గర్వకారణములుగా ఒక రోజు రావడం మనకెంతో ఆనందదాయకం, భారతదేశ ప్రజలందరికీ ఎంతో గర్వకారణం.
సీట్లు ఇస్తారా?
నాకు ఈ సమయం అర్పించినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఏదైనా రత్నప్రియ రత్నమే, అవునా కదా? రత్నప్రియ రత్నమా కాదా? అభినందించండి ఒకసారి.
కలపండి, పది మంది భుజం భుజం కలపండి, చేయి చేయి కలపండి. కొండరాళ్ళు పగలగొట్టి కోన చెదురు చేద్దాం, కోన వెంట దారి తీసి రహదారులు వేద్దాం. కొండ కొండరాళ్ళు పగలగొట్టి కోన చదును చేద్దాం, కోన వెంట దారి తీసి గోదారులు వేద్దాం. కొండ కోన లొంగ తీసి కొండలు పండిద్దాం. కలపండి చేయి చేయి కలపండి, పది మంది భుజం భుజం కలపండి, చేయి చేయి కలపండి.
చూడు
పాడుకుంటూ పని చేస్తే పది మందికి లాహిరి, ఆడుకుంటూ పని చేస్తే అనిపించదు చాకిరి. పాడుకుంటూ పని చేస్తే ప పది మందికి లాహిరి, ఆడుకుంటూ పని చేస్తే అనిపించదు చాకిరి.
పవన్ పవన్
కలకత్తా కాశ్మీరం కాశీ కన్యాకుమారి కలిపేస్తాం రైలు దారి కానకోన రహదారి.
వెళ్ళు. కొడుతున్నారు కాల్ మీద కాల్ మీద కొడుతున్నారు.
కలపండి చేయి చేయి కలపండి, పది మంది భుజం భుజం కలపండి, చేయి చేయి కలపండి. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
చూస్తూ ఉండే.
పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడ, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము.
కూర్చో కూర్చో కూర్చో.
యుగ యుగముల నుండి బంగారు గంగనిచ్చెడు గౌతమీ నది, కోహినూర్ మకుట సందున ముడిచి కులికిన కృష్ణవేణి, పొగలు భారత నారసీమను ఓలలాడిన తుంగభద్ర, సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము కూర్పెను తెలుగు వారికి. పాడరా ఓ తెలుగు వాడ, పాడరా ఓ కలిమిరేడ, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడు చూడు మన తెలుగు యోధుల ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచును మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు, పాడి పంటలు పొంగి పొరలు దండిగా మన దేశముండగా, సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగమనమిగా.
చెయ్యి చిటికినేలు ఇరిగిపోయింది. రా, నువ్వు తెలుగుడువేనా? పాడు మరి జాయిగా.
పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడ.
మరి ఉదయం నుంచి కూడా మీరు క్రీడా పోటీల్లో పాల్గొన్నారు, వివిధ ఆటలు ఆడారు. మరి హాకీ మాంత్రికుడు ధ్యానచంద్ర పుట్టినరోజు సందర్భంగా క్రీడా దినోత్సవాన్ని జరుపుకున్న శుభ సందర్భంలో కొంతమంది విద్యార్థిని విద్యార్థులు కూడా వారి ప్రతిభను చాటారు. వారికి ఇప్పుడు ప్రథమ, ద్వితీయ బహుమతులు అందించడం జరుగుతుంది.